హాయ్ అండి, welcome to Anuvenkat mini blog. ఈరోజు మా స్వామి మాల వేసుకొని రెండో రోజు లోపల పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా బయటకు వచ్చి తులసమ్మ వారికి కృష్ణయ్యకి దీపం పెడదామని వచ్చారు. పూజ చూడండి ఎలా చేస్తున్నారో. నేను తులసి అమ్మ పక్కన ఉసిరి చెట్టు కూడా వేసుకున్నానండి. ఎందుకంటే ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద పూజ చేస్తే చాలా మంచిదని ఉసిరి చెట్టు తులసమ్మని పక్క పక్కన పెట్టుకొని పూజ చేసుకుంటే మంచిదని పెట్టుకున్నాను. మా స్వామి కూడా ఇంకా పూజ చేస్తున్నారండి. అదిగాక రేపు ద్వాదశి పూజ కూడా చేసుకోవాలి కదా, అందుకని ఇంకా గుమ్మం దగ్గరకు వచ్చి అగరబత్తులు ఎలా చూపిస్తున్నారండి. పిచ్చుకలు చూడండి ఎలా గోల చేస్తున్నాయో. హారతి అయితే ఇచ్చేస్తున్నారండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంట్లో పూజ కంప్లీట్ అయిపోగానే గుడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకుంటారండి.